మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ బీజేపీలో చేరిన ప్రస్తుత ఎమ్మెల్యే వరప్రసాద్ ఇద్దరు తోడు దొంగలే అని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ప్రస్తుత గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ ఘాటుగా విమర్శించారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన తన పదవికి ఏ కారణం చేత రాజీనామా చేయాలని ఆయన సూటిగా ప్రశ్నించారు. తల్లిలాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచిన సందర్భంలో రాజీనామా చేయాలన్న విషయం నీకు గుర్తు రాలేదా సునీల్ కుమార్ అని ఎదురుదాడి చేశారు. తిరుపతి జిల్లా విద్యానగర్లో యువ ఆత్మీయ సదస్సు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ మాట్లాడుతూ, మాటకొస్తే లోకల్ అంటున్నారు, అలాంటి లోకల్ అయినప్పుడు 40,000 పైచిలుకు ఓట్లతో ప్రజలు నీకు ఎందుకు బుద్ధి చెప్పారో ఆలోచించుకోవాలని సునీల్ కుమార్ కు హితవు పలికారు. మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఇటీవల బీజేపీలో చేరిన గూడూరు ఎమ్మెల్యే వెలగపల్లి వరప్రసాదరావు ఇద్దరు తోడు దొంగలేనని ఆయన అన్నారు. మాటకొస్తే లోకల్ అంటున్నావు, ఓసారి గూడూరు నియోజకవర్గ ప్రజలు నీకు 45,000 ఓట్లు తేడాతో ఓడించి బుద్ధి చెప్పినా నీలో మార్పు రాదా అని సునీల్ కుమార్ను ప్రశ్నించారు. తల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచినప్పుడు రాజీనామా గుర్తుకు రాలేదా? ఏ పార్టీ నుంచి గెలిచావంటే వైకాపా కాదని మరో పార్టీ పేరు చెప్పగలవా? గతంలో నువ్వు గూడూరు నియోజకవర్గంలో చేసిన దందాలని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు సునీల్ అని అన్నారు. నియోజకవర్గం ప్రజలు నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారని సునీల్ కుమార్ కు వార్నింగ్ ఇచ్చారు. ప్రమాణం చేసి చెబుతున్నా, చిల్లర రాజకీయాలు ఇప్పటివరకు చేయలేదు, ఇకపై కూడా చేయనని మురళీధర్ పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ పార్టీ పరిశీలకులు ఎంఆర్సీ రెడ్డి, ఎంపీ గురుమూర్తి మొదలగు వారు పాల్గొన్నారు.
ఫస్ట్ టైం భారతదేశంలో మేనిఫెస్టో అంటే పవిత్రంగా ఉండాలి, పవిత్రంగా చూడాలి అని అందరికీ రాజకీయ నాయకులకి మరి చూపించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. కుప్పంలోనే పరిస్థితి తారుమారైపోయే పరిస్థితి అయిపోయింది. మరి ఆయనే భయపడుతుంటే ఇక్కడ కొద్దిమంది అన్న చెప్పినట్టుగా కొద్దిమంది పుడింగులు ఉన్నారు తెలుగుదేశంలో, కొంతమంది పుడింగులు రకరకాల మాటల్లో భలే వీరులు, పంచాయతీ కూడా గెలవలేరు. అయ్యా వీరుడు భలే మాట్లాడాడే, ఏంటి ఆయన కథ అని నేను అనుకుంటే పంచాయతీ కాదు వార్డు కూడా గెలవలేనుడు మరీ ఎక్కువగా మాట్లాడుతుంటారు. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను, పెద్దలు చెప్పారు నా ప్రత్యర్థికి మోటుకునే గుణం కూడా మురళీకి ఉందని చెప్పేసి ఇచ్చారు టికెట్ అని. ఎస్, అన్యాయంగా వస్తే నేను కార్యకర్తగానే ఎల్లకాలం భావిస్తాను. అన్యాయంగా వస్తే చాలా మొండివాడిని అని కూడా నేను మనవి చేస్తున్నాను. నీ ఎకచకనాలు వేరే దగ్గర పడవచ్చు కానీ నా కార్యకర్తల జోలికి వస్తే ముందు నేను ఉంటానని కూడా నేను సందర్భంగా మనవి చేసుకుంటాను. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు, ఆయనే మాకు నమ్మకం. అట్లాంటి పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తను నేను ఆ నమ్మకంతోనే ముందుకెళ్తాం, మనమంతా కలిసి ముందుకెళ్దాం. సునీల్ లాగా నేను ఆయనకి నమస్కారం, నలభై నాకు జీవితం ఇచ్చారు. మరి గోపాల్ రెడ్డి గారు నా జీవితం ఇచ్చారని మాట్లాడతారు అందరి ముందు. వాళ్ళు ఎక్కడున్నారు, నువ్వు ఎక్కడున్నావు? మనసాక్షి లేదు. మాటలు మాటలు ఆడితేనే రాజకీయం వచ్చేస్తుంది అంటే ఆ కాలాలు పోయాయి. యువత నిజం కోరుకుంటుంది, యువత పరిశీలనగా చూస్తుంది. ఎవరైతే ఉపయోగపడతారు, ఎవరైతే గౌరవిస్తారు, ఎవరైతే మనం హక్కును చేర్చుకుంటారు. ఏది తెలుగుదేశంలో ఒక మండలంలో ఒక నాయకుడి పేరు చెప్పు, లేదంటే మాటకు వస్తే టౌన్. నేను ఈ సందర్భంగా ఒకటే మనవి చేస్తున్నాను, సునీల్ దొరకడమే నాకు ఆడ వరం అని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఏమిటయ్యా నీ మెజార్టీ అక్కడ? నువ్వు మా పార్టీలో ఉంటే మైనస్ టౌను, తెలుగుదేశం పార్టీలో పోతే మైనస్ టౌను. మళ్ళా నీ జ్యూరిడిక్షన్ మున్సిపల్ చైర్మన్గా అలివిగానట్టు చేశాను, మున్సిపల్ జ్యూరిడిక్షన్లు అంటావు. ఏ రోజైనా నీ ప్రవర్తన, నీ అరాచక తత్వం, నీ మనస్తత్వం, నువ్వు ఏ రకంగా దందాలు చేసింది అన్నీ తెలుసు కాబట్టే గూడూరులో ఖచ్చితంగా మెజార్టీ వచ్చి తీరుతుందని కూడా నేను సీనియర్గా ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉన్నా నాకు నా విశ్లేషణలో మీకు చెప్పదలుచుకున్నానని కూడా మనవి చేస్తున్నా. సునీల్ దొరకడమే నాకు టౌన్లో వరము. మీరు కావాలంటే ఎప్పుడైనా కావాలంటే అటా పరిశీలన చేసుకోండి, టౌన్లో పోయి షాపుల దగ్గర అడగండి, ఒకటేసారి బయటపడరు, తర్వాత బయటపడతారు. నాయన వాడు వస్తే ఏముంది నాయన, అరాచకాలు, ఎస్సీ ఎస్టీ కేసులు ఇవన్నీ తోడేస్తాడు, ఎందుకు నాయనా మా జాగ్రత్తలో మేము ఉంటాం, కుమ్ము వదులుతామని చెప్పి మాట్లాడుకుంటున్నారని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదేమైనా మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైతే ఒక్కటే సిద్ధాంతంతో పేదరికాన్ని కంట్రోల్ చేసే విధంగా ఈరోజు అడుగులు పడుతున్నాయో అదే రకంగా పెద్దలందరూ మనవి చేశారు. మనది ఒకటే ధ్యేయం, రోడ్లు పడుతున్నాయి, హైవేలు 6 లైన్లు 4 లైన్లు రోడ్డు పడుతున్నాయి. ఎమ్మెల్సీగా రాజీనామా చేయమంటాడు. నేను ఏం నేరం చేశానయ్యా? ఏం నేరం చేశాను? ఏమి ఇది చేశాను? ఏమైనా పార్టీలు అవతల పక్క మారేస్తే రాజీనామా చేయడం అర్థం ఉంది. నువ్వేమైనా చేసావా? తల్లిని గొంతు కోసేసి పార్టీ మారిపోయినావు. అందరూ అడిగారు, ప్రజలందరూ అడిగారు, మరి ఎవరినైనా పిలిచి నువ్వేమైనా రిజైన్ చేసావా? అభివృద్ధి కోసం పోయినానన్నావు. బాదినారు 2019లో బాదినారు 48,000 ఓట్ల మెజార్టీతో తల్లిని ద్రోహం చేసేవాడికి, తల్లి లాంటి పార్టీ ద్రోహం చేసేవాడికి గూడూరు ప్రజలు, గుణవంతులైన గూడూరు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెబుతారో బుద్ధి చేసి చూపించారు. అయినా మార్పు రాలేదు. ఇప్పుడు ఏదో అయిపోతుంది అని జగన్ మళ్ళా తిట్టడం మొదలుపెట్టారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, జనరంజక పాలన అందిస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే తిడతారో వాళ్ళందరూ శాపగ్రస్తులేని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏం మంచి చేశాడుగా, నిన్ను ఎమ్మెల్యే చేశాడు కదా. నువ్వు ఎమ్మెల్యే అంటే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అని అంటారా? నువ్వు ఎప్పుడు వరకైనా నీ చివరి వరకైనా ఏ పార్టీలో ఎమ్మెల్యే గెలిచావంటే ఏమని చెప్తావు? ఒక పార్టీలో గెలిచి సరిదిద్దుకోలేని తప్పు చేసి నకరాలు పడతారా? ఓ చూస్తూ ఉంటారా జనాలు?
మరీ మాట్లాడుతూ ఉంటారు. మాటకు వస్తే బాధేస్తారు. ఏంటి, ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? లక్షణంగా ఎక్కడో 2 సార్లు ఎమ్మెల్యేగా టికెట్ కోసం తెలుగుదేశంలో ప్రయత్నం చేసావే, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఆదరించారా నేను? మరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక యువకుడు ఇచ్చాడు, కష్టపడుతున్నాడు, జెండా మోస్తున్నాడు. కేవలం ఒక జెండా మోస్తున్నాడు అర్హతతో నువ్వు ఎమ్మెల్యే చేస్తే ఆ జెండాను మార్చేస్తావా? నీకు పట్టం కలుపుతారా మళ్ళా జనాలు? మరి ఆయనకు తోడుగా అలివిగానే ఆయన ఒక ఆయన చేరిపోయినాడు. ఇప్పుడు నాకు తెలిసి టికెట్ వచ్చే ప్రశ్నే లేదు అతనికని నేను మనవి చేసుకుంటున్నాను మీ అందరికి కూడా. ఎందుకంటే సెగలు తగులుతున్నాయి, బీజేపీ పార్టీకే సెగలు తగులుతున్నాయి. మనకంతా మామూలు అయిపోయింది. సెగలు తగులుకుని ఓర్చుకొని పోనీ 5 ఏళ్ళు అగ్రిమెంట్ అనుకుని ఒక అగ్రిమెంట్ ఎమ్మెల్యేగా ఆయన యాక్సెప్ట్ చేసి నీ అగ్రిమెంట్ అయిపోయింది నువ్వు వెళ్ళిపో ఆయన పంపించేశావు. నేను ఒకటే మీ అందరికీ మాటిస్తున్నా, నాకు కష్టం తెలుసు, చిన్న కార్యకర్త నుంచి నేను ఎదిగాను. నేను చిల్లరగాని కాదు భయపడేదానికి, చిల్లర చేష్టాలు చేస్తే భయపడాలి. నేను యువతకంతా ఒక మాట ఇస్తున్నాను, శ్యాంప్రసాద్ రెడ్డి లాంటి పెద్దలకి మరి వేదిక మీద ఉన్నటువంటి నేను చిల్లరగాని కాదు. రేపు ఏ కంపెనీ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు 75% లోకల్ యువతకి ఇవ్వమని చెప్పేసి చట్టం చేశారు. నేను చిల్లరగాడిని అయితే ఏదైనా కంపెనీతో ముచ్చట్లు పెట్టుకునేసి అయ్యా నువ్వు చూసుకొని నేను చూసుకుంటాననే తత్వం ఉంటుంది. కాదు, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, చిల్లరగాడిని కాదు నేను. పెద్దల సహకారంతో మీరిచ్చినటువంటి గౌరవం నాకు, మీరిచ్చిన టికెట్ ఇది. మీ సర్వేలో ఎమ్మెల్సీ విప్ అయినా నాకు మళ్ళా తిరిగి వచ్చిందంటే మీ అందరి భాగస్వామ్యం ఉంది. ఆ విషయం నా మనసులో ఉంది. నా జీవితంలో నా రక్తంలో అంత చిన్న సహాయం చేసిన చివరిదాకా కృతజ్ఞత ప్రకటించుకోవడం నాకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే 70% చట్టం చేసి ముందుకెళ్తున్నారో ఆ అడుగులు అడిగేద్దాం. ఎక్కడ కూడా చిల్లర చేష్టాలు చేయకుండా మన యువతకి జీవితం ఇచ్చే విధంగా, జీవితాలు ప్రసాదించే విధంగా అడుగులు పడతాయని లైట్ సాక్షిగా నేను మీ అందరికీ మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.